Audio Jungle.
ద్రోణి ప్రభావంతో తెలంగాణలో వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పారు. నల్గొండ, యాదాద్రి భువనగిరి, మంచిర్యాల జిల్లాల్లో ఇప్పటికే భారీ వర్షాలు పడుతున్నాయి. హైదరాబాద్ నగరంలో ఉదయం నుంచి వాతావరణం చల్లబడింది. ఈదురుగాలులు వీచే అవకాశం ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. High alert. తెలంగాణకు వర్ష సూచన. ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు. వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ. తెలంగాణలో ఎండల తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో వడగాల్పులు తీవ్రంగా ఉన్నాయి. ఏప్రిల్ ఇరవై నాలుగు ఒక్కరోజే వడదెబ్బ కారణంగా రాష్ట్రంలో ఏడుగురు మరణించారు. గత మూడు రోజుల్లో వడదెబ్బకు గురై మరణించిన వారి సంఖ్య దాదాపు ముప్పైకి చేరింది అధికారులు చెబుతున్నారు. తీవ్ర ఎండలు, ఉక్కపోతతో అల్లాడుతున్న ప్రజలకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు చల్లటి కబురు చెప్పారు. ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పారు. రాష్ట్రంలో అక్కడక్కడ తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలకు ఛాన్స్ ఉన్నట్లు పేర్కొన్నారు. గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయన్నారు. ప్రస్తుతం తెలంగాణలో పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. నల్గొండ, యాదాద్రి భువనగిరి, మంచిర్యాల జిల్లాల్లో తెల్లవారుజాము నుంచి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురుస్తోంది. దీంతో పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్లో ఉదయం నుంచి వాతావరణం చల్లబడింది. ఘాట్కేసర్, చర్లపల్లి వంటి శివారు ప్రాంతాల్లో మోస్తరు వర్షం పడుతుంది. ఇవాళ సాయంత్రం హైదరాబాద్ సహా కొన్ని జిల్లాల్లో ఉరుములు పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. వర్షం సమయంలో చెట్ల కింద నిలవకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచించారు. సాయంత్రం నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు హైదరాబాద్లో వర్షం పడే అవకాశం ఉందని, గాలి వీచినప్పుడు వాతావరణం మరింత చల్లబడే అవకాశం ఉందని చెబుతున్నారు. మేఘాలు తెలంగాణ వ్యాప్తంగా పరుగులు పెడతాయని వాతావరణ శాఖ పేర్కొంది. ఉత్తర తెలంగాణలో ఇప్పటికే ఉదయం నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా పిడుగులు పడే ఛాన్స్ కూడా ఉన్నందున అత్యవసరమైతే తప్ప ప్రజలెవరూ బయటకు వెళ్లకూడదని సూచించారు.